హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Padmavathi Telugu channel. నేను మీ పద్దు పద్మావతి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు ఈవినింగ్ 3 o'clock నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. సో బయటికి వెళ్ళామన్నమాట. అవుట్డోర్ వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అవన్నీ కూడా నేను చెప్పేస్తాను. సో దానికంటే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత బుజ్జి గంట వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలా చేయడం వలన నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ తప్పకుండా వస్తుందన్నమాట. సో మేము సండే రోజు బయటికి వెళ్ళామన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నామంటే ట్యాంక్ బండ్ వెళ్దాం అనుకున్నాము, కానీ ట్యాంక్ బండ్ కాకుండా మిగతావన్నీ తిరిగేసి వచ్చాము. సో అవన్నీ కూడా మీకు చెప్తాను వ్లాగ్లో. సో ఇది వచ్చేసి బల్కంపేట్ ఎల్లమ్మ తల్లి గుడి అనమాట. సో మేము దారిలో వెళ్తూ ఉంటే ఇక్కడ బోనాలు ఏదో జరుగుతున్నట్టున్నాయి. సో అందుకని చెప్పేసి చిన్న క్లిప్ అనేది తీశాను. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. బయట నుంచే చూశాను, సో లోపలికి అయితే వెళ్ళలేదు, కానీ బయట నుంచి చూశాను. పండగ కూడా చాలా బాగా చేశారు. చాలా జనం ఉన్నారనమాట. సో చాలామంది ఉన్నారు, బోనాలు అవుతున్నట్టున్నాయి. సో అందరూ కూడా బోనాలు ఎత్తుకొని తీసుకొని వెళ్తూ ఉన్నారు. అండ్ గుడికి ఎదురుగా ఇలా అమ్మవారి విగ్రహం పెద్దది ఉందనమాట. గుడి మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. తర్వాత ఎప్పుడైనా ఒకసారి గుడికి వెళ్ళాలి అని అనిపించింది చూడగానే. సో అంత బాగుందనమాట ఈ గుడి. సో ఇది ఎక్కడుందంటే బల్కంపేట్, బాలనగర్ దాటిన తర్వాత ఎస్ఆర్ నగర్ దగ్గరలో అనుకుంటా. బల్కంపేట్ ఎల్లమ్మ తల్లి గుడి అనమాట ఇది. సో గుడి మాత్రం చాలా బాగుంది. సండే రోజు బోనాలు జరిగాయి. సో అది వచ్చేసి ఈ క్లిప్ అనమాట. సో నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్దామని అనుకున్నామంటే ట్యాంక్ బండ్ చూడడానికి వెళ్దామని అనుకున్నాము. సో ఆల్రెడీ ఇక్కడ వచ్చేసాము. సో కరెక్ట్ ట్యాంక్ బండ్ దగ్గర కాదు కానీ దాని చుట్టుపక్కల ఉన్నామన్నమాట. సో ఇది I love Hyderabad ఎక్కడుందా ఎక్కడుందా ఏ ఏరియాలో ఉందో అని అనుకునేదాన్ని నేను ఇంతకుముందు, కానీ ఇక్కడ ఉందని మొన్నే తెలిసిందనమాట. సో హైదరాబాద్లో చార్మినార్, గోల్కొండ తప్ప నెక్స్ట్ చూసిన ప్లేస్ ఇదే అనమాట. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అక్కడికి. సో నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, మీకు కూడా చూపిస్తాను, పదండి. సో ఇది వచ్చేసి I love Hyderabad అంటారు కదా, అది ఒక ఫోటో తీసుకుందాం అనుకున్నాను కానీ ఫోటో తీసుకోవడానికి అవ్వలేదు. సో నేనేంటంటే రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ తీసుకోవచ్చులే ఫొటోస్ అవి అని అనుకున్నాను, కానీ తీసుకోలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడైనా ఫోటో తీసుకోవాలి. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అదే ఏంటి ట్యాంక్ బండ్ బుద్ధుడి విగ్రహం ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. బయలుదేరుతున్నప్పుడు మధ్యలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా మనకి, ఇప్పుడు 28th elections ఉన్నాయంట. సో దానికని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ ఏదో పార్టీ వాళ్ళు. సో చాలామంది జనం ఉన్నారు. కరోనా భయం ఎవరికీ లేదు, ఆల్మోస్ట్ అందరికీ తగ్గిపోయినట్టే, ఇంక్లూడింగ్ మాకు కూడా. సో మేమైతే భయం లేకున్నా లేకపోయినా మాస్క్ అది పెట్టుకొని వెళ్ళాము. మేము పాటించాల్సినవన్నీ పాటిస్తూ వెళ్ళామన్నమాట. చాలా రోజులు అయిపోయింది బయటికి వెళ్ళి, సో అందుకని చెప్పేసి అలా తీసుకెళ్ళారు మా ఆయన. ఇక్కడ బుద్ధుడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. సో బుద్ధుడు దగ్గరికి మధ్యలో వాటర్ మధ్యలో ఉంటుంది కదా విగ్రహము. సో లుంబిని పార్క్ వెళ్ళి అక్కడి నుంచి షిప్లో వెళ్ళాలంట. సో మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగాము, వాళ్ళు చెప్పారు. సో ఫస్ట్ మనం లుంబిని పార్క్ లోపలికి వెళ్ళి అక్కడి నుంచి షిప్స్ ఉంటాయి, షిప్స్ బోల్డ్ అని తిరుగుతున్నాయి. సో ఆ షిప్స్ ద్వారా మనకి అక్కడ తీసుకెళ్తారంట. సో షిప్ టికెట్ వచ్చేసి 50 రూపీస్ ఏమో అని అన్నారు, కానీ మేమైతే వెళ్ళలేదన్నమాట. సో ఎందుకు వెళ్ళలేదంటే ఆ వాటరు ఎందుకో వాసన వస్తున్నాయి. ఆ రోడ్డు సైడ్ నుంచే చూశానన్నమాట, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉందన్నమాట. సో ఇక్కడే ఇలా ఉందంటే లోపల వెళ్ళిన తర్వాత ఇంకా బుద్ధుడి దగ్గర ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి వెళ్ళలేదు. సో బయట బయట ఉంటేనే వామిటింగ్ వచ్చినట్లు అలా అయిపోయింది. సో స్మెల్ అది బాగా రాలేదు. సో అందుకని చెప్పేసి బాగా రాలేదు కాదు, చండాలంగా వస్తుంది. ఒక్కొక్క చోట అయితే విపరీతంగా వస్తుందన్నమాట, భరించలేనంత. అందుకని చెప్పేసి ఇక్కడే ఇలా ఉందంటే ఇంకా వాటర్లోకి వెళ్తే ఎలా ఉంటుందో ఏమో. అందులో వాటర్ ఫ్లోట్ ఎక్కువ ఉందన్నమాట, కొంచెం ఎక్కువ వాటర్ ఉన్నాయి. భయమేసి ఇంకా మేము బుద్ధుడి దగ్గరికి అయితే వెళ్ళలేదు. సో ఇలా బయట నుంచే చూసి వచ్చేసామన్నమాట. సో ఇదంతా కూడా ఆ లుంబిని పార్క్ కొంచెం ముందుకు వస్తే ఎన్టీఆర్ గార్డెన్స్ అని అన్నాయి ఉందన్నమాట ఒక పార్క్. సో దాని ముందు చుట్టుపక్కల ఇంకా ట్యాంక్ బండ్ చుట్టుపక్కల ఇదంతా కూడా. సో చూడండి ఎంత జనం ఉన్నారో. 4 అలా అవుతుంది. మేము ఇంటి దగ్గర 3కి అలా బయలుదేరాము. సో అక్కడికి వెళ్ళేసరికి 4 అలా అయిపోయింది. సో ఇంకా ట్యాంక్ బండ్ వద్దనుకున్నామని చెప్పేసి వచ్చినందుకు ఎక్కడికో ఏదో ఒకటి చూడాలి కదా అని చెప్పేసి ఎదురుగా ఎన్టీఆర్ గార్డెన్ అని ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. సో నేను లోపల ఎంతో బాగుంటుందేమో, సూపర్ ఉంటుందేమో అని అనుకున్నాను. తీరా లోపలికి వెళ్ళి చూస్తే నేను అనుకున్నవి ఏవీ లేవు అక్కడ. సో ఓన్లీ ఎంట్రన్స్ మాత్రమే ఉంది. స్పెషల్గా స్పెసిఫిక్గా ఈ పార్క్ ఒక్కటే, ఈ ఎంట్రన్స్ ఒక్కటే ఉందన్నమాట. ఇంకా నార్మల్గా అంతా చుట్టూ అంతా గ్రీనరీగా ఉండి చెట్లు అవి పెంచారు అంతే. కూర్చోడానికి కొంచెం ప్లేస్ బాగానే ఉంది. కానీ నేనేంటంటే చాలా పెద్దదేమో ఎన్టీఆర్ గార్డెన్, దాంట్లో పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు అవన్నీ ఉంటాయేమో, మామూలు కూర్చోడానికైనా బాగుంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను నేను. కానీ ఇందులో అయితే లేవు. సో దీని పక్కన ఇంకొక గార్డెన్ ఇంకొకటి కూడా ఉంది పార్క్. సో దాని పేరు కూడా ఎన్టీఆర్ గార్డెన్ అనే ఉంది.
సో దానికి కూడా వెళ్ళాము. ఆ వ్లాగ్ రేపు వస్తుందన్నమాట. సో నాకు వీడియో ఏంటంటే ఒకటే రోజు పెట్టడానికి వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి 2 రోజు 2 పార్ట్స్గా పెడతాను. అండ్ ఇక్కడ ఆ పార్క్ వచ్చాము, ఎన్టీఆర్ గార్డెన్ పార్క్ వచ్చాము. ట్యాంక్ బండ్కి వెళ్దాం అనుకున్నాము బుద్ధుడి దగ్గరికి, అక్కడికి వెళ్ళలేదు. వెళ్ళకుండా ఇలా పార్క్కి వచ్చామన్నమాట. సో చూడండి మా కన్నయ్య ఆటలాడుతున్నాడు. సో చూసారు కదా, ఈ ఎంట్రన్స్ మాత్రమే ఉందన్నమాట ఎన్టీఆర్ గార్డెన్లో. సో ఇది తప్ప ఇంకేం లేవు. ఇంకా చుట్టూ కూడా చెట్లు అవన్నీ ఉన్నాయి, కూర్చోవడానికి కొంచెం ప్లేస్ ఉంది. ఈ పార్కులో అయితే ఇంతే ఉంది. దీని పక్కనే ఇంకొక పార్క్ కూడా ఉంది. ఆ పార్క్ బాగుంది, ఇంకా బాగుంది అనమాట. సో ఆ వీడియో రేపు చూడండి ఖచ్చితంగా. ఇంక ఇక్కడ కాసేపు కూర్చొని కాసేపు మా కన్నయ్యని మా తమ్ముడిని ఆడిపించేసి వెళ్ళిపోయాము. ఎక్కువసేపు ఏమి ఉండలేదు, ఒక అరగంట అలా ఉన్నామన్నమాట అంతే ఈ పార్క్లో. సో ఇంకా జనాలు మాత్రం బాగానే ఉన్నారు, వచ్చారు చాలామంది. వీకెండ్ కదా, ఎక్కువ మంది వచ్చారు. అంత నార్మల్ అయిపోయిందని అనిపించింది అనమాట నాకు. అండ్ మేము మాత్రం మాస్క్ కంపల్సరీగా పెట్టుకున్నాము. సో వీడేంటంటే మాస్క్ పెట్టినా ఉంచాడు కాబట్టి వీడికి పెట్టలేదు. సో ఇక్కడ ఇంకా వాడు ఆటలు ఆడుతున్నాడు. ఇక్కడ కాసేపు ఆడిపించేసి ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళిపోయామన్నమాట. కాసేపు మేము కూర్చొని వాడిని కాసేపు ఆడిపించుకొని మళ్ళీ బయటికి వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ చూసారు కదా, ఇంకా బయటకు వచ్చేసాము, పార్క్లోంచి బయటకు వచ్చేసాము. సో మేము ఏంటంటే బుద్ధుడికి బ్యాక్ సైడ్ ఉన్నామన్నమాట. బ్యాక్ సైడ్ రోడ్ దగ్గర ఉన్నాము. అటు ముందుకు వెళ్ళాలంటే షిప్లో వెళ్ళాలంట. సో చెప్పాను కదా స్మెల్ అది బ్యాడ్ స్మెల్ అది వస్తుందని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ బయట నుంచి అన్నా షూట్ చేద్దాము, వెనక నుంచి అన్నా చూద్దాము అనేసి క్లిప్ తీసాను, వీడియోస్ తీసాను. అండ్ వెళ్ళుంటే ఏమో కానీ ఇష్టపడలేదు నాకు వెళ్ళడానికి. సో నేను వెళ్దామని వెళ్ళాను కానీ వెళ్ళలేదు, అక్కడికి ఎందుకో వెళ్ళాలనిపించలేదు. సో చూసారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట బుద్ధుడి విగ్రహం. సో ముందు నుంచి చూసింటే ఇంకా బాగుండేదేమో, కానీ మేము అది మాకు లాంగ్ అవుతుంది, మేము మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పేసి మేము ముందుకు వెళ్ళలేదన్నమాట. అక్కడికే మాకు 1 అవర్ పట్టింది జర్నీ మా ఇంటి దగ్గర నుంచి. సో ఇంకా ఈ చుట్టుపక్కల చూసేసి ఒక 2 పార్కులు ఉంటే ఆ 2 పార్కులు చూసేసి వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకున్నాం అనమాట. సో వెళ్ళినందుకు ఏదో ఒకటి తినిపించాలి కదా పిల్లలకి అని చెప్పేసి చాలానే ఉన్నాయి, పానీపూరి, మళ్ళీ పాప్కార్న్, అవేంటి మొక్కజొన్న కంకులు చాలానే అమ్ముతూ ఉన్నారు. చాలామంది జనం కూడా ఉన్నారు. సో అవన్నీ ఎందుకో వద్దనిపించింది, ఐస్ క్రీమ్ తినాలనిపించి ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాము. సో ఐస్ క్రీమ్ ఒక్కటి తిన్నాం అనమాట వెళ్ళినందుకు. సో ఇక్కడ మా కన్నయ్య కూడా ఐస్ క్రీమ్ తింటున్నాడు. సో చూడండి, వాడు ఇంట్లో ఉంటే వాడికి నాకు పోటీ అనమాట. నేను ఎక్కడ తింటానా అని చెప్పేసి నాకంటే ఫాస్ట్గా తింటాడు వాడు. ఇక్కడ అడుగుతున్నాను, హాయ్ చెప్పు హాయ్ చెప్పు అంటున్నాను వాడిని. ఆపెట్టున్నానా పెట్టున్నానంటే వాడు అస్సలు పెట్టట్లేదు. వాడి దగ్గర అంటే ఒక్కొక్కసారి పెడతా, అడిగితే పెడతాడు, నేను ఇంకా బలవంతంగా లాక్కుంటున్నాను అనమాట. ఇప్పుడు పెడతాడు చూడండి. సో చూడండి, ఏదైనా కానీ ఇస్తాడనమాట పాపం, పర్లేదు, మంచి ఇదే ఉంది, అడిగంగానే ఇస్తాడు. సో ఇంకా నెక్స్ట్ మా తమ్ముడు అలా చూస్తూ నించున్నాడు అనమాట. సో అంతే. సో ఫైనల్గా ట్యాంక్ బండ్ బుద్ధుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళలేదు. పక్కన రెండు పార్కులు ఉంటే ఆ రెండు పార్కులలో ఇప్పుడు ఒకటి మీకు ఎన్టీఆర్ గార్డెన్ చూపించాను. రేపు ఇంకొక మంచి పార్క్ది, అది సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది. ఆ వీడియో రేపు వస్తుంది, ఖచ్చితంగా చూడండి. నేను ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then keep.